Hi hi hi. ఏమైంది సిస్టర్, మెసేజ్ డిలీట్ చేస్తున్నారు? Navya sister
జాలమా
hi hi hi. లైవ్లో నేను కామెంట్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరా ప్లీజ్. మీరు సపోర్ట్ చేయడం వల్ల మీరు ఏం చేస్తారు? నేను టైలరింగ్ చేస్తాను సిస్టర్, టైలరింగ్ చేస్తాను సిస్టర్, టైలరింగ్ చేస్తాను. కిరాణా షాప్ ఉంది, కిరాణా షాప్ చూసుకుంటాను సిస్టర్. మీరేం చేస్తున్నారు సిస్టర్? హౌస్ వైఫా, జాబ్ చేస్తున్నారా? నల్గొండ పక్కన. ఓ అమ్మ, చాలా లాంగ్ సిస్టర్. మాది కడప దగ్గర సిస్టర్. మీకు మాకు చాలా డిఫరెన్స్ వస్తుంది కదా సిస్టర్. నల్గొండ అంటే తెలంగాణ తెలంగాణ సైడ్ కదా సిస్టర్.
సిస్టర్ నీకంటే తెలుసు సిస్టర్.
నల్గొండ అంటే తెలంగాణ సైడ్ అనుకుంటామా, నాకు తెలీదు.
నేను
మాది కడప సిస్టర్. కడప తెలుసు, ఐడియా ఉంటుంది కదా, Kadapa district.
District
Hi hi. లైవ్లో నేను కామెంట్ చేయండి. స్క్రీన్ పైన డబల్ లైక్ ఇవ్వరా, లైక్ వస్తుంది. స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది please. Like thank you. Kondapalli
Kondapalli
Telangana side అదే సిస్టర్ అంటున్నారు. మాది Andhra sister, A P sister, Andhra.
Andhra Pradesh.
తెలుగులో కామెంట్ చేయండి సిస్టర్. పైన కేవీ కేవీ సిస్టర్, సిస్టరా బ్రదరు, తెలుగులో కామెంట్ చేయరా ప్లీజ్. అక్కయ్య hello. Like thank you, thank you sister, like ఇచ్చినందుకు thank you so much. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్.
నాకు
వీడియోస్ షార్ట్ వీడియోస్ ఉన్నాయి చూసి సబ్ తెలంగాణ వీడియోస్ నచ్చితే గన సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ సింబల్ని నొక్కండి సిస్టర్.
అమ్మా
నేను ఎప్పుడు వీడియో పెట్టినా లైవ్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది సిస్టర్. ఆల్ మీద ప్లస్ చేయండి సిస్టర్ ప్లీజ్. ఏంది నాన్న? హాయ్ హాయ్. లైవ్లో ఉండాలి కామెంట్ చేయండి please brother sisters. Hi hi hi.
ఏంది?
అర్థమైందా? కూరగాయ అంకులు రాలేదా అంటే
రాతం లేదు.
టమాటా.
హాయ్ హాయ్, లైవ్లో ఉండి కామెంట్ చేయరా ప్లీజ్. లైవ్లో ఉండి కామెంట్ చేయండి బ్రదర్ అండ్ సిస్టర్ ప్లీజ్. లైవ్లో ఉండి కామెంట్ చేయండి. Hi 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 hi, లైవ్లో ఉండి కామెంట్ చేయండి ప్లీజ్ బ్రదర్ అండ్ సిస్టర్. తెలుగులో కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇవ్వరా, లైక్ వస్తుంది ప్లీజ్. లైవ్లో ఉండి కామెంట్ చేయండి. హాయ్ హాయ్, లైవ్లో ఉండి కామెంట్ చేయండి please brother and sisters, comment చేయండి.